Armoor పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. రంగురంగుల ముగ్గులతో పాఠశాల ప్రాంగణాన్ని నింపేశారు. అనంతరం బొమ్మల కొలువు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులందరిపైన భోగి పండ్లు వేసి వారిని ఆశీర్వదించారు. ఇలా భోగి పండ్లు వేయడం ద్వారా చిన్నారులపై ఉన్న నరదృష్టి పోతుందని, వారికి చక్కని జ్ఞానం లభిస్తుందని, నిండు నూరేళ్లు ఆయుష్తో ఉంటారని తెలిపారు. అనంతరం విద్యార్థులందరూ గాలిపటాలు ఎగురవేశారు. హరిదాసు వేషంతో జాస్విన్ అనే విద్యార్థి అందరినీ ఆకట్టుకున్నారు. పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ హిందువుల ముఖ్యమైన పండుగ అని, దీనిని 3 రోజులుగా జరుపుకుంటారని, సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు వివరించడం జరిగిందని తెలిపారు. చక్కని పిండి వంటకాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ దాసు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పంతాల దొరగిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ మేము, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశాం.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకు శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చెనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పదాల గోదావరి పాడేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు.
Happy Bhogi. Happy Bhogi.